బీసీల పక్షపాతి, పరిశ్రమల సృష్టికర్త, బీసీల కష్టాలు స్వయాన పాదయాత్రలు తెలుసుకొని ఒక్కొక్క స్కీమ్ని ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ ఈ రోజు రాష్ట్ర కనకదాస జయంతి ఫంక్షన్ కి విచ్చేసిన మన IT శాఖ విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి బీసీల తరఫున, మా కురుబ కులస్తులందరి తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం సార్. చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు నుంచి తాతగారి స్ఫూర్తితో, తండ్రి గారి అనుభవంతో ఈ రోజు బీసీల పక్షపాతగా ఈ రోజు మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా కురుబ కులం, ఇప్పుడే మా ఎంపీ పార్థసారథి గారు చెప్పారు, మా కురుబ కులం నుంచి సార్, కురుబ కులం నీతి నిజాయితీకి మారు పేరు. మాట ఇస్తే మాట మీద నిలబడే కులం మా కురుబ కులం. అలాంటిది నిలబడే కులం మా కురుబ కులం. అలాంటిది మీరు పాదయాత్రలో బీసీలందరికీ హామీలు ఇచ్చారు. మరి ఈ రోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఒక పక్క వడ్డర్లకు పర్మనెంట్ జీవో ఇచ్చారు, వడ్డే ఓబన్నకి ఇచ్చారు, స్వర్ణకారులకు ఇచ్చారు. మాకు రాయలసీమలోనే ఎక్కువగా ఉన్న కురుబ మా కురుబ కులస్తులను గుర్తించి మరి ఎన్నో సంవత్సరాలుగా మా కురుబ కులస్తులు మాకు కనకదాస జయంతి పర్మనెంట్ జీవో కావాలంటే మీ చొరవతో మీ చొరవతో ఈ రోజు పర్మనెంట్ జీవో నిన్న తీసుకొచ్చాం. ఇదే కనకదాస్ గారి విగ్రహ ఆవిష్కరణ మీ చేతులతో చేయడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది సార్. మరి పర్మనెంట్ స్టేట్ ఫంక్షన్ కూడా మరి కళ్యాణ్ దుర్గంలోనే చేయాలని మా ఫైనాన్స్ మినిస్టర్ గారు, మరి అనంతపురం పార్లమెంటు సభ్యులు, మా డిపార్ట్మెంట్ అంతా ఈ రోజు కనకదాసు జయంతి అఫిషియల్ గా ఇక్కడే చేయడం చాలా గర్వంగా ఉంది సార్. మరి ఫస్ట్ అధికారంలోకి రాగానే మరి రిజర్వ్ మనకు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ల గురించి ఆలోచిస్తే మన ముఖ్యమంత్రి గారు మీరు ఫస్ట్ రివ్యూ చేసి బీసీలకు ఏం చేయాలి, బీసీల హక్కులు చేర్చుకోవాలి, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, బీసీలే బ్యాక్ బోన్ అని ప్రతి ఒక్కరి చర్చించారు. మరి మా కుల బంధువుల సమస్యలు కూడా మీకు చెప్పాము. మీరు కూడా మొన్నటి రోజున నాతో డిస్కస్ చేశారు, ఏంటమ్మా మీ గుడికట్ల పూజారులు చాలా పవిత్రంగా చాలా నిబద్ధతతో ఉంటారంట కదా, వాళ్లకు మనం ఏ విధంగా చేయగలము, ఎంత అవుతుంది ఏమని మరి స్వయం లోకేష్ బాబు గారే చర్చించి ఎండోమెంట్ కి కూడా పంపించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. గొర్రెల ఇన్సూరెన్స్ గురించి, మా కుల వృత్తి గొర్రెల ఇన్సూరెన్స్ గురించి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా లోకేష్ బాబు గారు కూడా చర్చించారని గత ప్రభుత్వం చేసిన వైఫల్యం వల్ల ఈ రోజు మనం ఇన్సూరెన్స్ అందించలేకపోయాం. మళ్ళీ ఈ రోజు వెటనరీ డిపార్ట్మెంట్ తోనూ మరి ముఖ్యమంత్రి గారు చర్చిస్తున్నారు. ఖచ్చితంగా దగ్గరలో ఇన్సూరెన్స్ కూడా ప్రకటించబోతున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నిజంగానే ఆదరణ వన్ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ టూ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ త్రీ తెచ్చేది కూడా చంద్రబాబు నాయుడు గారే. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి. మరి మొన్నటి రోజునే చంద్రబాబు నాయుడు గారి దిశ ఆదేశాల ప్రకారం మరి కుల సంఘాలతోనూ, కార్పొరేషన్ చైర్మన్లతోనూ, డైరెక్టర్లతో కూడా చర్చించాం. కుల వృత్తులు ఏ విధంగా అభివృద్ధి చెందాలి అని ఇస్తే మన గురువ మన కురుబ కులస్తులని, కురుబ చైర్మన్ని, డైరెక్టర్లతో చర్చిస్తే వారు మనము కొండల్లో కోనల్లో రెప్పనగా వాననగా చెట్టనగా పుట్టనగా కొండల్లో జీవించే వారం. మరి వారికి మాకు అక్కడ కొండల్లో పోయినప్పుడు మాకు చుట్టూ కాంపౌండ్ వేసుకోవడానికి మూవబుల్ కాంపౌండ్ కావాలి అంటే మూవబుల్ తంతి ఫినిషింగ్ కావాలని అడిగారు. ఎల్ఈడి లైట్లు అడిగారు. అంతేకాకుండా ఉన్ని కట్ చేసుకోవడానికి, గొర్రెలు ఉన్ని కట్ చేసుకోవడానికి మరి లేటెస్ట్ మిషన్స్ కావాలన్నారు. మరి ముఖ్యమంత్రి గారు మన లోకేష్ బాబు గారు దాన్ని ఆమోదించారన్న విషయం కూడా ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా గతంలో మన వాళ్ళు గుర్తించింది ఇప్పుడే చంద్రబాబు మన పార్థసారథి గారు చెప్పారు. అన్న నందమూరి తారక రామారావు గారు మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారికి పద్నాలుగు శాఖలుగా పనిచేసిన ఏకైక కులం ఏదంటే అది కురుబ కులం ఆనాటికే గుర్తించారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి మనం మళ్ళీ పార్థసారథి గారికి చైర్మన్ పోస్ట్ ఇచ్చారు. మరి ఇప్పుడు కూడా మన జిల్లా పరిషత్లో చూస్తే అన్ని అగ్రకులాలే ఉన్నాయి. మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు మన పార్థసారథి గారికి జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు, జనరల్ అయినా కూడా. మరి టీటీడీ బోర్డు మెంబర్లుగా ఇచ్చారు. మరి ఈరోజు మళ్ళీ ఎంపీలుగా ఇచ్చారు. మరి మీ సవితమ్మకు రాష్ట్రంలో బీసీలు సగభాగం ఉన్న బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రిగా, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ ఈడబ్ల్యూ శాఖ మంత్రిగా ఇచ్చారు. తప్పకుండా మన కులస్తులందరూ బీసీలందరం మనమంతా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఎల్లవేళలా అండదండగా ఉండాలని తెలియజేస్తూ మరొక్కసారి మన ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కురుబులందరి తరఫున, బీసీలందరి తరఫున తెలియజేస్తూ సురేంద్ర బాబు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై భక్త కనకదాస.
Thank you అమ్మా, thank you very much. మీకు రెండు ప్రాంతాల గురించి చెప్పాలి. ఒకటి ఉడిపి, ఇంకొకటి మంగళగిరి. ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పాలి. ఒకరు భక్త కనకదాస్, ఇంకొకరు నారా లోకేష్ అన్న. ఒకటి ఐదు వందల సంవత్సరాలకి ముందు, ఇంకొకటి ఐదు సంవత్సరాలకి ముందు. ఉడుపిలో కురుబ జాతి వాడని గుడిలోకి రానివ్వలేదు, మంగళగిరిలో కూడా ఓటమి పాలయ్యారు. అయినా ఉడిపిలో కనకదాస్ గారు అక్కడే నిలబడి కృష్ణవర్యులకి తన గళాన్ని విప్పితే, మంగళగిరిలోనే నిలబడి యువగళాన్ని విప్పాడు. గళము విప్పిన కనకదాసుని చూడడానికి కృష్ణుడే తిరిగితే, యువగళము విప్పిన లోకేష్ అన్నను చూడటానికి రాష్ట్రం మొత్తం తిరిగింది. ఆ రోజు భక్త కనకదాస్ ఏ విధంగా అయితే విజయాన్ని సాధించాడో అనితర సాధ్యమైన విజయాన్ని సాధించి యువగళ నాయకుడిగా నిలబడినటువంటి ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి andhrapradesh రాష్ట్ర IT శాఖ అమాత్యవర్యులు, విద్యాశాఖ అమాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారిని వారి సందేశం అందజేయవలసిందిగా కళ్యాణదుర్గ నియోజకవర్గం అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదరంగా సగౌరవంగా వారిని ఆహ్వానిస్తున్నాం. హార్టీ welcome అన్న.
అందరు రెండు నిమిషాలు ఓపిక పట్టాలి, గొంతు పోయింది. మొన్న క్రికెట్ మ్యాచ్కి వెళ్ళాను, అక్కడ మన టీం కోసం అరిసి అరిసి గొంతు పోయింది, ఇంకా కోలుకోలేదు. జై కనక, జై కనక, జై జై కనక. ఈరోజు చాలా మంచి రోజు. మహాభక్తుడు కనకదాస్ గారి జయంతి. అంతేకాదు, కనకదాస్ గారి జయంతిని ఏకంగా ప్రభుత్వ పండగగా ఈ రోజు నుంచి మనం నిర్వహించుకుంటాం జరుగుతుంది. ఈరోజు పెద్ద ఎత్తున కనకదాస్ గారి విగ్రహం కూడా మన ఆవిష్కరణ చేసుకుంటాం కూడా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది కేవలం ఒక కార్యక్రమం కాదు, మూడు కార్యక్రమాలు ఈరోజు మనం నిర్వహించుకుంటాం జరుగుతుంది. కనకదాస్ గారు ఆయన రాసిన గొప్ప పాటలతో ఏకంగా కృష్ణుని కూడా తన వైపుని తిప్పుకున్నారు. ప్రజల్లో ఏకంగా దైవభక్తిని పెంచారు మన కనకదాసు గారు. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు. ఏకంగా ఆయన జీవితాన్నే ప్రజల కోసం అంకితం చేస్తాం జరిగింది. చిన్న వయసులో అద్భుతంగా చదివి సైన్యంలో చేరి ఏకంగా యుద్ధాల్లో కూడా ఆయన పాల్గొనటం జరిగింది. దాని తర్వాత భక్తికి, ప్రజలకి ఆయన అహర్నిశలు సేవ చేస్తాం జరిగింది. ఒకరోజు కనకదాసు గారి గురు నీకు మోక్షం పొందాలా లేదా అని అడిగినప్పుడు ఆయన ఒక్క మాటే చెప్పారు, ఏ రోజైతే మనకి అహంకారం తగ్గుతుందో ఆ రోజే మనకి మోక్షం దొరుకుతుందని చెప్పిన గొప్ప వ్యక్తి కనకదాసు గారు. కనకదాసు గారి జీవితం మనందరికి ఒక స్ఫూర్తి. ఆయన చూపించిన మార్గం సమాజానికి ఒక ఆదర్శంగా నిలబడుతుంది. ఉమ్మడి అనంతపూర్ జిల్లాకి మా కుటుంబం చాలా రుణపడి ఉంటుంది.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారిని మూడు సార్లు గెలిపించి శాసనసభకు పంపించింది అనంతపురం జిల్లా. నా మామ నా మామ నందమూరి హరికృష్ణ గారిని ఒక్కసారి గెలిపించి శాసనసభకి పంపించిన పుణ్యభూమి అనంతపురం జిల్లా. ఇంకొక మామ ఇంకొక మామ కూతురిచ్చిన మామ, నా ఒక్కడికే ముద్దుల మామయ్య, మీ అందరి బాలయ్య అని కూడా మూడు సార్లు హ్యాట్రిక్ గా గెలిపించి శాసనసభకి పంపించిన గొప్ప నేల అనంతపురం నేల. ఈ నేలకి మేము ఎంత చేసినా తక్కువే, మా జీవితాంతం మీకు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా మీ లోకేష్ మీకు హామీ ఇస్తున్నారు. అనంతపురం అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే అనంతపురం. మా కురుబ సోదరులు నాడు నేడు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారు. అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచి బాబు గారి వరకు కురుబ సోదరులంటే గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటారు. అందుకే మీరు చూస్తే కురుబ సోదరులకి కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. మూడు వందల కోట్ల రూపాయలు మనం నిధులు కేటాయించి అనేక పనులు చేశాం. గతంలో కురుబ సోదరుల కోసం పెద్ద ఎత్తున భవనాలు కూడా మన ప్రభుత్వం కడటం జరిగింది. ఇంతేకాదు, రాజకీయంగా ఆర్థికంగా మా కురుబ సోదరులకి స్వాతంత్రం వచ్చిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ. పెద్దలు చెప్పినట్లు రామచంద్రారెడ్డి గారి దగ్గర నుంచి పార్థసారథి గారు కానివ్వండి, సవితమ్మ గారు కానివ్వండి, ఇప్పుడు బస్సుపతి నాగరాజు గారు కానివ్వండి, మంత్రులుగా, టీటీడీ బోర్డు మెంబర్లుగా, ఎంపీగా, జెడ్పీ చైర్పర్సన్గా, మేయర్లుగా, ఇప్పుడు ఏకంగా ఏఎంసీ చైర్పర్సన్గా తయారు చేసింది తెలుగుదేశం పార్టీ. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం ఒక చీకటి రాష్ట్రం చూసాం, చీకటి రాజ్యం చూసాం. బీసీ సోదరులు బయటకు వచ్చి మాడితే ఆ రోజు మన ఎట్లా కొట్టి తరిమారో మనందరం చూసాం. మన బిడ్డల పైన ఏకంగా పెట్రోల్ పోసి తగలబెట్టి చంపిన రోజులు మనందరం చూసాం. అందుకే మా బీసీ సోదరులు ఒక తిరుగుబాటు వచ్చింది.
తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీని ఎప్పుడు లేని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లలో గెలిపించి మమ్మల్ని మీరు ఆశీర్వదించారు. చేయాల్సిన పనులు అనేక ఉన్నాయి. నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తు, పాదయాత్రలో మన సంఘ పెద్దలందరినీ నేను కలిసా, వాళ్ళందరితో నేను చర్చించా. ఆనాడే వాళ్ళ కోరారు, కనకదాసు గారి జయంతిని రాష్ట్ర పండుగగా శాశ్వతంగా నిర్వహిస్తే బాగుంటుందన్నారు. అది చేసి ఈ రోజు మీ ముందల మీ లోకేష్ నిలబడుతున్నాడు. అంతేకాదు, బేరప్ప గారి పేరుతో గుడులు కూడా ఏర్పాటు చేయాలని పెద్దలందరూ కోరారు. నేను టీటీడీతో కూడా మాట్లాడాను. తప్పనిసరిగా గుడులన్నీ అవసరం మేరకు కట్టిస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. పూజారులకి గౌరవ వేతనం కూడా ఇవ్వాలని పెద్దలందరూ నన్ను అడుగుతాం కూడా జరిగింది. ఆ ఫైల్ కూడా సర్క్యులేషన్ ఉంది, తొందరలో కూడా అది అందజేస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. మా కురుబ సోదరులతో కోసం గతంలో అనేక కమ్యూనిటీ భవనాలు కట్టాం. చివరి దశలో పనులకు వచ్చి గల ప్రభుత్వాలు మారినాయి, ఆ పనులు పూర్తవలేదు. వచ్చే పన్నెండు నెలల్లో కురుబ భవనాలన్నీ పూర్తి చేసి మా కురుబ సోదరులకు అందజేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. ఆదరణ పథకం కింద పనిముట్లు అందజేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే గౌరవ మంత్రి సవితమ్మ గారితో కూడా చర్చిస్తాం జరిగింది. ఆ కార్యక్రమం కూడా ముందలు తీసుకెళ్తాం. కురుబ సోదరులకి ఇన్సూరెన్స్ కార్యక్రమం కూడా చేస్తే బాగుంటుందని పెద్దలు గతంలో కోరారు. అదేవిధంగా గొర్రెలకి మేత కానివ్వండి, మందులు కానివ్వండి, షెడ్లు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరారు. నాకు అన్న సమానమైన నా పవనన్న, నా పవనన్న కూడా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు. ఏకంగా ఆవుల కోసం ప్రత్యేకంగా షెడ్లు కూడా ఆయన ఏర్పాటు చేస్తున్నారు. తప్పనిసరిగా మా కురుబ సోదరులకు అవసరమైన మేరకు షెడ్లు కూడా ఏర్పాటు చేసే విధంగా మా అన్నతో నేను మాట్లాడి చేస్తానని ఈ సభాముఖం మీ అందరికి నేను హామీ ఇస్తున్నా. ఇప్పుడే పెద్దలు సురేంద్ర బాబు గారు మాట్లాడుతూ నన్ను ఒక విషయం అడిగారు. భైరవ తిప్ప ప్రాజెక్ట్ పూర్తి చేస్తే బాగుంటుందని కోరారు. భైరవ తిప్ప ప్రాజెక్ట్ శంకుస్థాపన చేసింది తెలుగుదేశం పార్టీ, పూర్తి చేసేది కూడా ఒక తెలుగుదేశం పార్టీనే.
కరువు ప్రాంతం లాంటి అనంతపూర్ జిల్లాలోనే కార్లు పండించే విధంగా అనేక పరిశ్రమలు మేము తీసుకొచ్చాం. సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. మన జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఈ రోజు పరిశ్రమలు మేము తీసుకొస్తున్నాం. తప్పనిసరిగా ఈ సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేస్తాం. హార్టికల్చర్ పెద్ద ఎత్తున పూర్తి చేస్తాం. ఆంధ్ర రాష్ట్రంలో తలసరి ఆదాయంలో మన జిల్లా ఇప్పుడు ఐదో స్థానంలో ఉంది. అందరం కష్టపడితే రాబోయే మూడు మూడున్నర సంవత్సరాల్లో మూడో స్థానాన్ని కూడా తీసుకెళ్లే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖం మీకు హామీ ఇస్తున్నాం. దశాబ్దాలుగా మన జిల్లాలో ఒక సంస్థ ఆర్డిటి, ఆర్డిటి సంస్థ మనకి అనేక సేవలు అందిస్తున్నారు. ఆసుపత్రులు కానివ్వండి, స్వయం ఉపాధి కానివ్వండి, పాఠశాలలు కానివ్వండి, పెద్ద ఎత్తున వాళ్ళు మనకి సేవ చేస్తున్నారు. కొన్ని కారణాల వల్ల వాళ్ళకి రావాల్సి లైసెన్స్ కొంచెం ఆలస్యమైంది. కానీ నేను నా బాధ్యతగా తీసుకుని ఆ ఫైల్స్ అని నేను ఢిల్లీకి తీసుకెళ్లి అనేక సార్లు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ రోజు శాంక్షన్ చేపించుకుని మేము వచ్చాం. ఆర్డిని ఆర్డిటిని కాపాడితే కాదు, ముందరికి ప్రోత్సహించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా అనంతపూర్ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా. ఇక్కడున్న బీసీ సోదరులందరూ కూడా ఒక విషయం ఆలోచించుకోవాలి. మనకి రాజకీయ స్వాతంత్రం వచ్చింది తెలుగుదేశం పార్టీ వల్లనే. అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచి బాబు గారి వరకు మనకి అండగా నిలబడ్డారు. ఇప్పుడు మీ లోకేష్ మీ ముందర నిలబడుతున్నాడు. గతంలో నేను మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ఉపకులాల వారిగా మిమ్మల్ని అందరినీ కలిసా. మీ సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నా. ఆ సమస్యలన్నీ ఇప్పుడు నా గుండెల్లో ఉంది. పరిష్కరించే వరకు నేను నిద్రపోనని ఈ సభాముఖంగా మా బీసీ సోదరులందరికీ నేను హామీ ఇస్తున్నా. ఫైర్ బ్రాండ్ మంత్రి అమ్మ ఉంది. ఎవరు ఎవరు? సవితమ్మ. ఎప్పుడు నాతో దెబ్బలాడుతుంది. చెప్తా ఉంటా బీపీ బిల్లలు తీసుకో తల్లి అని. చెప్పిన పని అయ్యే వరకు ఎవరిని వదిలిపెట్టదు. ఆరు నిస్సలు మా వెనకాల పరిగెత్తి చేపిస్తుంది తల్లి. ఇప్పుడు తల్లి పైన కూడా బాధ్యత ఉంది. ఒక బీసీ సంక్షేమ శాఖ మార్చులుగా ఆనాడు మనం ప్రజలకు ఇచ్చిన హామీ ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టుకోవాలి. మేడం గారు పక్కన ఆర్థిక శాఖ మార్చులు కూడా నుంచున్నారు, కేశవన్న గారు. డబ్బులు కూడా త్వరితగతిగా విడుదల చేయాలని ఈ సభాముఖంగా పెద్దల్ని కూడా కోరుకుంటూ, అదేవిధంగా పార్థసారథి అన్న ఉన్నారు వేదికమైన, ఆయన మన తరపున కేంద్ర ప్రభుత్వంతో పోరాడుతున్నారు. కేంద్రంలో అవసరం నిధులు మన కోసం ఆయన తీసుకొచ్చేదానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. ఆయన కూడా కోరేది ఒక విషయం ఉంది. కేంద్రంలో అనేక కార్యక్రమాలు ఉన్నాయి, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కార్యక్రమాలు మా మన కురుబ సోదరుల్ని అనుసంధానం చేసి ముందరికి తీసుకెళ్దామని ఈ సభాముఖంగా ఆయన కూడా కోరుకుంటూ, వేదికమైన ఉన్న ఇద్దరు పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, నాకు ఇంత ఘన స్వాగతం పలికిన మా కురుబ సోదరుల్ని నేను మరవను, మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటా, మీ కురుబ సోదరుడుగానే ముందలు నడుస్తానని ఈ సభాముఖం మీ అందరికి నేను హామీ ఇస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై కుర్బా, జై కుర్బా. అందరికీ నమస్కారం.
Thank you అన్న, thank you very much. Honourable Secretary B C Welfare Shri S Satyanarayana I A S గారు వారు వందన సమర్పణ తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా భక్త కనకదాస గారి యొక్క జయంతి కార్యక్రమానికి కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయి అధికారి కార్యక్రమంగా ప్రకటించినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా ఈరోజు ఈ కళ్యాణదుర్గంలో ఇంత చక్కటి కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసి కనకదాసు గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ చేసినటువంటి గౌరవనీయులు మన యువనేత, మన రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి శ్రీ నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు మా పౌరు బీసీ శాఖ మాచులు శ్రీమతి సబితమ్మ గారికి, అదే రకంగా రాష్ట్ర ఆర్థిక శాఖ మాచులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, అదే రకంగా గౌరవ పార్లమెంటు సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు శ్రీ బీకే పార్థసారథి గారికి, శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారికి, అదే రకంగా బస్తీ నాగరాజు గారు ఎంపీ కర్నూలు వారికి, అదే రకంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం కారకమైనటువంటి ముఖ్య వ్యక్తి శ్రీ అమిర్నేని సురేంద్ర బాబు గారికి, స్థానిక శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు శాసనసభ్యులు శ్రీ కాలవ శ్రీనివాసులు గారికి, శ్రీ గుమ్మనూరు జయరామ్ గారికి, శ్రీ ఎంఎస్ రాజు గారికి, శ్రీ కందికుంట ప్రసాద్ గారికి, శ్రీ దగ్గుబాటి ప్రసాద్ గారికి, శ్రీమతి పల్లె సింధూర గారికి, అదే రకంగా శ్రీమతి శ్రావణి బండారు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే ఉన్నటువంటి సీనియర్ నాయకులు శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, అదే రకంగా సిపిఐ నాయకులు శ్రీ జగదీష్ గారికి, అదే రకంగా కురుబ సంఘం చైర్ప చైర్మన్ శ్రీ దేవేంద్రప్ప గారికి, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అధికార కార్యక్రమాలను జరపడంలో గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీలకు ఎంతో ప్రాధాన్యతనిస్తూ దరిదాపు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలను కేటాయిస్తూ ముందుకు బీసీలని అభివృద్ధి పథంలో చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించడానికి అధికారికంగా జిల్లా కలెక్టర్ గారు వారి యొక్క సిబ్బంది చేసిన కృషికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బీసీ సంక్షేమ శాఖ తరపున మరొకసారి ఇక్కడ పా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కనకదారి కనకదాసు గారి యొక్క అనుచరులకి, అదే రకంగా మన బీసీ సంఘ ప్రతినిధులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు, నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.